విశాఖపట్నంలో పశ్చిమ నియోజకవర్గంలో అసలు ఏ విధంగా ఉంది, ఇక్కడ ఓటరి సరళి ఎలా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరికి ఓటేసే అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతమైనటువంటి ఈ మల్కాపురం, శ్రీహరిపురం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా భావిస్తున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi sir.
Hello, నమస్తే అండి.
ఎలా ఉంది సార్ మీ ప్రాంతంలో ఏ పార్టీ ఈసారి ఏ పార్టీ అభ్యర్థిని మీరు ఎమ్మెల్యేగా చేసుకోబోతున్నారు?
ఏంటంటే 10 సంవత్సరాల నుంచి కూడా మేము తెలుగుదేశం గణబాబు గారిని ఈ ప్రాంత ప్రజలు గెలిపించుకున్నారు. ఆయన ఎక్కడైతే జనాలకు కనిపించట్లేదో, అభివృద్ధి జరగట్లేదో, దానికి ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆనంద్ అనే వ్యక్తిని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించారు. సో ప్రజలందరూ కూడా ఆయన గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఆనంద్ గారిని స్థానికుడు కాదని వాళ్ళు ప్రచారం చేస్తున్నారని. సో నిజమైన, ఎందుకంటే ఇక్కడున్న స్థానికులకు తెలుసండి ఆయన స్థానికుడని. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మహాలక్ష్మి థియేటర్ అని పురాతన థియేటర్ ఉంది, అది వాళ్ళ సొంత మామయ్యదండి. ఎందుకంటే ఆనంద్ గారు అనే వ్యక్తి ఇక్కడ చిరకాలం పరిచయస్తుడండి. 30 సంవత్సరాల నుంచి ఆయన విశాఖ ఏదైతే చేరుకున్నారో ప్రతి ఇంటికి కూడా పాలు ప్యాకెట్ తోటి ఆయన పరిచయం అవుతున్నారు. సో ఆనంద్ గారు ఇక్కడ స్థానికుడు, పరిచయస్తుడు. ఇక్కడ టీడీపీ వాళ్ళు ఏంటంటే అదొక ఏదో జనాలకు చెప్పాలి స్థానికుడు కాదని చెప్తున్నారు, కానీ ఇక్కడ ప్రజలందరికీ ఆయన స్థానికుడిగా, పరిచయస్తుడిగా ఎప్పటి నుంచో ఆయన తెలుసండి. ఎందుకంటే ఆయన గత 18 నెలల నుంచి ఆయన సమర్థతగా వచ్చారు. వచ్చిన తర్వాత ఆ అభివృద్ధి అనేది ఎలా జరిగిందంటే గత 15 ఏళ్ళకి ముందు నుంచి కూడా అభివృద్ధి ఏదైతే జరగలేదో ఆయన ఇమ్మీడియట్గా వచ్చిన వెంటనే ఆయన వెళ్ళి 240 కోట్ల ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని తీసుకొచ్చి అభివృద్ధి చేశారండి.
ఎస్, అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఎంత మెజార్టీతో గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
మేమైతే సుమారు 15 నుంచి 20 వేల మెజారిటీ ఆనందబాబు గారు గెలుస్తారని అనుకుంటున్నామండి.
ఎస్, అంటే ఆయన వస్తే నిరుద్యోగ యువతకి ముఖ్యంగా ఈ ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఉన్నాయి, వస్తాయని భావిస్తున్నారా?
అది వాస్తవం. ఎందుకంటే ఇక్కడున్న పరిశ్రమలకి ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడున్న ట్రేడ్ యూనియన్లు కలిపి ఏదైతే డబ్బులు దోచుకోవడం తప్ప ఇక్కడ స్థానికులు ఉపాధి కల్పించలేదు. ఈయనైతే చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ మనిషి. కంపెనీలకు వెళ్ళి ఎందుకు ఎవరైనా నిలదీసి ఇక్కడ స్థానిక యువత అందరికీ కూడా ఉపాధి కల్పించే అవకాశాలు చాలా ఉన్నాయని మాకు నమ్మకం ఉందండి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయరని ఆనంద్ గారు మాకు మాట ఇచ్చారు.
మరొక విషయం చివరిగా, ఆయన గతంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ తండ్రి కానీ టీడీపీలో ఉండేవాళ్ళు. ఒకవేళ ఇక్కడ గెలిచినప్పటికీ కూడా ఒకవేళ అధికారంలోకి టీడీపీ వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారని టీడీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
లేదు సార్, వాళ్ళకి ప్రచారానికి ఏదో కావాలనుగా చేస్తున్నారు. ఆనందబాబు గారు ఒక్కసారి ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట సూచా తప్పకుండా పాటిస్తారు. ఆయన మళ్ళీ పార్టీలో మారి లేకపోతే ఏదో ఆయన అయితే పదవుల కోసం అయితే రాలేదు. ఎందుకంటే ఆయన పదవులు కావాలనుకుంటే ఎప్పుడో వచ్చేవి, ఆయన అయితే పదవుల కోసం రాలేదు. సో ఏంటంటే ఆయన పార్టీలు మారే ఇది లేదు. ప్రజలకి ఉపయోగపడేటట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అలాగే విజయ్ ఆనంద్ గారు ఎమ్మెల్యేగా అవుతున్నారు.